నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికరమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఇరవై మూడేళ్ల క్రితం ఊపిరి పోసుకున్నటువంటి ఉద్యమ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించింది. మారినటువంటి రాజకీయ పరిణామాలతో దేశవ్యాప్తంగా విస్తరించాలని ప్రస్తుతం బీఆర్ఎస్గా పేరు మార్చుకుంది టీఆర్ఎస్. కానీ రాజకీయాలే పరమావధిగా ఆవిర్భవించినటువంటి పార్టీ చరిత్రలో తొలిసారిగా పార్టీ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం నుంచి లోక్సభ ఎన్నికలకు ఆ కుటుంబం దూరంగా ఉంటుంది అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అతని కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు రెండు వేల నాలుగు నుండి ప్రతి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తూనే ఉన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆయన కుమారుడు కేటీ రామారావు, కేసీఆర్ మేనల్లుడుగా ఉన్నటువంటి హరీష్ రావు ఎవరో ఒకరు ఈసారి లోక్సభలో పోటీ చేయవచ్చని ఊహాగానాలు వచ్చాయి. అయితే ఆ ముగ్గురు ఎమ్మెల్యేల్లో ఒకరు కూడా కనీసం ఎన్నికల బరిలో దిగలేదు. అయితే గతంలో ఎంపీగా గెలిచినటువంటి కవిత లిక్కర్ స్కామ్ కేసులో ఈసారి ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఆమె ఇప్పటికే తీహార్ జైల్లో మగ్గుతూ ఉన్నారు. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినటువంటి కేసీఆర్ కుమార్తె కవిత ఈసారి పోటీ చేయడం లేదు అని కూడా తెలుస్తోంది. తెలంగాణ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యురాలుగా ఉన్నటువంటి ఆమె ఇటీవల ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ స్కామ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేతిలో అరెస్ట్ అయి తీహార్ జైలుకు పంపించింది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో మొత్తం పదిహేడు స్థానాలకు కానీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు తమ అభ్యర్థులను ప్రకటించింది బీఆర్ఎస్ పార్టీ. ఇక రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి కేసీఆర్ రెండు వేల నాలుగులో కరీంనగర్ నుంచి లోక్సభకు ఎన్నికైనటువంటి ఆయన కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రి కూడా అయ్యారు. అయితే రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఆయన అదే స్థానాన్ని నిలబెట్టుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ మహబూబ్నగర్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఈ కాలంలోనే తెలంగాణ రాష్ట్ర లక్ష్యాన్ని సాధించడంలో కొంత విజయం సాధించారు కేసీఆర్ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక రెండు వేల పద్నాలుగులో తెలంగాణ టీఆర్ఎస్ తొలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. మరోసారి అసెంబ్లీకి ఎన్నికైనటువంటి ఆయన కుమారుడు మేనల్లుడు ఆయన క్యాబినెట్లో మంత్రులయ్యారు. ఏకకాలంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ కూతురు కవిత నిజామాబాద్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి టీఆర్ఎస్ అధికారాన్ని నిలబెట్టుకోగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేతిలో కవిత ఓడిపోయారు. ఆ తర్వాత ఆమె కొంత శాసన మండలికి కూడా ఎన్నికైనటువంటి నేపథ్యం. సో ఇక ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ చేతిలో అధికారాన్ని కోల్పోయింది. మే పదమూడు ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో మొత్తం పదిహేడు స్థానాలకు గాను అభ్యర్థులను బీఆర్ఎస్ ప్రకటించింది. తెలంగాణ లోక్సభ ఎన్నికల అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమతుల్యత కూడా కొంత పాటించాలని కూడా ఆ పార్టీ ఇప్పటికే కొంత ప్రకటించామని చెప్తూ ఉంది. అభ్యర్థుల ఎంపికలో కేసీఆర్ సామాజిక సమీకరణలు పరిశీలించి దాని ద్వారానే అన్ని వర్గాల్లో విశ్వాసాన్ని పొందేలా అభ్యర్థుల ఎంపిక చేసినట్లు కూడా ఇప్పటికే గులాబీ పార్టీ నేతలు చెప్తూ ఉన్నారు. అయితే అభ్యర్థుల జాబితాను పరిశీలిస్తే వెనుకబడినటువంటి కులాల నుంచి ఆరుగురు, షెడ్యూల్ కులాల నుంచి ముగ్గురు, షెడ్యూల్ తెగల నుంచి ఇద్దరికి కూడా కొంత కులాల వారీగా ఆరుగురికి మొత్తం పదిహేడు మంది కూడా బీఆర్ఎస్ పార్టీ టికెట్లు ఇచ్చింది. సో ఇక రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది స్థానాలు కైవసం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు నామా నాగేశ్వరరావు, మాలోతు కవిత, మన్నె శ్రీనివాసరెడ్డిలకు కూడా మరోసారి అవకాశం కల్పించింది. ఐదుగురు సిట్టింగ్ ఎంపీలు ఇతర పార్టీలకు ఫిరాయించగా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ఒక సిట్టింగ్ ఎంపీ అసెంబ్లీకి ఎన్నికైనటువంటి పరిస్థితి. ఇక ప్రజల మద్దతున్నటువంటి నాయకులకు ఎంపిక చేయడం ద్వారా ఖచ్చితంగా ప్రత్యర్థులతో పోలిస్తే వీరికి మంచి అవకాశాలు ఉన్నాయని కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కుదేలవుతోంది రాష్ట్రంలో. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కేసీఆర్ పాలన కూడా గుర్తు చేసుకుంటున్నారు ప్రజలు. ఈ భావన కొంత ఖచ్చితంగా కూడా ఈసారి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కల్వకుంట్ల కుటుంబం దూరంగా ఉంటుంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి పుంజుకుంటుంది అనేది మాత్రం ప్రజల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇప్పటికే అనేక కేసుల్లో ఆ కుటుంబం ఇరుక్కుంటూ వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇరుకుతూ ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి అన్ని వ్యవహారాలు బయటకు వస్తుండడంతో ఇవాళ ప్రజల్లో మరింత నమ్మకం బీఆర్ఎస్ పార్టీ పట్ల సడలుతోందని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. For more details please watch hashtag.